Tulasi tea. తులసి అనగానే ఎన్నో వ్యాధులకు సంజీవిని అనే పేరు గుర్తుకు వస్తుంది. tulsi tea తాగితే సూర్యకిరణాలు, రేడియేషన్ థెరపీ మరియు ఇతర రేడియేషన్ మూలాల నుండి సెల్ అటుపై కణజాల నష్టాన్ని తగ్గిస్తుంది. తులసి టీతో కలిగే ఇతర ప్రయోజనాలు ఎన్నెన్నో. tulsi tea రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది, దీర్ఘాయువుకు దోహదపడుతుంది. కొలెస్ట్రాల్, అధిక రక్తపోటును తగ్గించటం ద్వారా గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తులసి ఆకుల్లో సమృద్ధిగా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ముఖ్యంగా జలుబు, దగ్గు, జ్వరం, వైరల్ ఇన్ఫెక్షన్లు ఎక్కువగా వ్యాపించే కాలంలో tulsi tea ఒక సహజ రక్షణగా పనిచేస్తుంది. వాతావరణం మారినప్పుడు తరచూ అనారోగ్యానికి గురయ్యే వారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శరీరంలో పేరుకుపోతున్న ఒత్తిడి, ప్రతికూల శారీరక, మానసిక ప్రభావాలను తగ్గిస్తుంది. శరీర సామర్థ్యాన్ని పెంచి బలాన్నిస్తుంది. tulsi tea శ్వాసకోశ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జీర్ణాశయాంతర సమస్యల నుంచి బయటపడవేస్తుంది. క్యాన్సర్, అకాల వృద్ధాప్యానికి దోహదం చేసే ప్రమాదకరమైన జీవరసాయనాలను తగ్గిస్తుంది. ఆరోగ్యకరమైన కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. శరీరంలో పేరుకుపోయే విషపూరిత పదార్థాలను బయటకు పంపే లక్షణం తులసి టీకి ఉంది. ఇది రక్తాన్ని శుద్ధి చేయటంలో సహాయపడటంతో చర్మం కాంతివంతంగా, ఆరోగ్యంగా మారుతుంది. అలాగే ఆస్తమా, బ్రాంకిటైస్, శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడేవారికి tulsi tea ఉపశమనాన్ని ఇస్తుందని ఆయుర్వేదం చెబుతోంది. tulsi tea తయారీ కూడా చాలా సులభం. ఒక కప్పు టీలో ఐదు నుంచి ఏడు తాజా తులసి ఆకులను వేసి మరిగించాలి. రుచికి మరియు మరింత ప్రయోజనాల కోసం అల్లం లేదా తేనె కలపవచ్చు. అయితే రోజుకి ఒకటి లేదా రెండు కప్పుల కంటే ఎక్కువ తీసుకోవద్దని వైద్యులు సూచిస్తున్నారు. అయితే గర్భిణీలు లేదా ఏదైనా తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు తులసి టీని క్రమం తప్పకుండా తీసుకునే ముందు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది. మొత్తంగా చూస్తే tulsi tea ఖర్చు తక్కువ, సులభంగా అందుబాటులో ఉండే సహజమైన ఆరోగ్య పానీయం. రోజువారీ జీవనంలో దీనిని చేర్చుకుంటే ఆరోగ్యంలో మంచి మార్పులు కనిపిస్తాయని చెప్పవచ్చు.